నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒంటిమిట్టలో ఈరోజు సీతారాముల కళ్యాణం జరగనుంది. ఈరోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర గంటల మధ్య సీతారాముల కళ్యాణం జరగనుంది. అలాగే ఈ యొక్క సీతారాముల కళ్యాణానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రానున్నారు. ఆయన విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో కడపకు చేరుకొని రోడ్డు మార్గాన ఒంటిమిట్టకు చేరుకుంటారని చెప్పి కడప జిల్లా ఎస్పీ గారు తెలియజేశారు. అలాగే ఒంటిమిట్ట సీతారామ కళ్యాణ మహోత్సవానికి శుక్రవారం సాయంత్రం సీఎం చంద్రబాబు గారు హాజరు కానున్న నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ గారు వెల్లడించారు. నలుగురు ఏఎస్పీలు, ఇరవై ఐదు మంది డిఎస్పీలు, డెబ్బై మూడు మంది సిఐలు, నూట డెబ్బై ఏడు మంది ఎస్ఐలు, పదిహేడు వందల మంది ఏఎస్ఐలు మరియు హెడ్ కానిస్టేబుళ్లు, కానిస్టేబుళ్లు, హోంగార్డులు బందోబస్తులో పాల్గొంటూ ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే ఈరోజు మనం చూసుకుంటే కడప మరియు ఒంటిమిట్టలో దాదాపు రెండు వేల మందికి పైగా పోలీసులైతే భద్రతా ఏర్పాట్లను నిర్వహించనున్నారు. కాబట్టి ఒంటిమిట్ట సీతారాముల కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే అని చెప్పేసి టీటీడీ కూడా ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.